Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఇంకా జస్ట్ ఎర్లీ డేస్‌గా.
నాకు తెలిసి రీతుకే వర్కౌట్ అవుద్ది.
అదే చూసా ప్రోమో పొద్దున్న.
ఒకటి మంచిగా ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేది పెట్టి సాంగ్ కూడా ఏసారు.
హ్మ్. యాహ్! వాళ్ళు అలా సెట్ చేస్తారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, అలా వాళ్ళు బిల్డ్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఆ! ఆ టాస్క్ అలా క్రియేట్ చేసి ఎవరో ఇప్పుడు అలా వచ్చేలాగా చేస్తారు వాళ్ళు.
వాళ్ళే ప్లాన్ చేసి
ఆ! ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు నేను కూడా సెట్ సీజన్‌లోకి వెళ్ళే ముందు ఫస్ట్ డేనే నాకు ఒక చాక్లెట్ ఇచ్చి వెళ్ళి షేర్ చేసుకో అన్నారు.
హ్మ్. ఓహ్!
ఆ!
హ్మ్. హ్మ్. ఆ! అవును.
ఆ! ఇప్పుడు వీడెళ్ళి ఎవరితో షేర్ చేసుకుంటారు? అక్కడి నుంచి లింకప్ స్టార్ట్ చేద్దాం అన్న ఒక ఐడియా ఉంటది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు నాకు అక్కడ హౌస్‌లో అందరిలో తెలిసింది సత్య ఒకతే నేను లోపలికి వెళ్ళినప్పుడు.
ఓకే.
సో తనతోనే షేర్ వాళ్ళకి ఉంటది idea.
హ్మ్.
They already knew we are friends అని. సో అలా.
సత్యతో షేర్ చేసుకున్నారు.
ఆ!
అక్కడితో ఆగిపోలేదు కదా! మీరు మాత్రం. తర్వాత
టాస్క్‌లు అవన్నీ కలిపాడేవే టాస్క్‌లు అయన్నీ.
హ్మ్.
అలా అలా సెట్ చేసిస్తారు టాస్క్‌లు.
బయటకొచ్చాక అసలు ఫ్రెండ్‌గా అయినా ఉన్నారా? అట్‌లీస్ట్ మాట్లాడుకుంటారా మీరు?
ఆ! పర్లా అప్పుడప్పుడు మాడతాం. రేర్. అంటే ఇప్పుడు కొంచెం అంటే ఫ్రెండ్‌షిప్స్ మన ఫస్ట్ వచ్చిన డేస్‌లో కొన్ని ఉంటాయి, కొన్ని పోతాయి, కొన్ని ఏదో అలా ఉంటాయి.
పోతా ఉంటాయి గదా!
On and off.
హ్మ్. ఎవరున్నారు అప్పటి నుంచి మీకింకా ఇప్పటిదాకా ఫ్రెండ్?
వాసంతియే.
మాట్లాడుతుందా తను?
ఆ! వాసంతి రెగ్యులర్ టచ్‌లో ఉంటది.
ఎళ్లారా పెళ్ళికి?
ఆ! పెళ్ళికి వెళ్ళలేదు. పెళ్లి రోజు షూట్ ఉన్నట్టుంది.
హ్మ్.
బట్ అదే రిసెప్షన్‌కి వాటికెళ్ళా. తాంబూలాలు వాటికెళ్ళాను.
ఓకే.
హ్మ్.
తను క్లోజ్ ఉంటుంది.
ఆ! యాహ్! తనైతే టచ్‌లో ఉంటదెప్పుడు.
హ్మ్. సత్య అయితే అసలు టచ్‌లో లేదు.
సత్య ఆన్ అండ్ ఆఫ్ లే. అంటే మాకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు బాగా. మా అక్క అంజలి అక్క వాళ్ళ ఇంటికి వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అక్కడ కొంచెం అప్పుడప్పుడు కలుస్తుంటాం.
హ్మ్. అయితే 'బిగ్ బాస్' మొత్తం సెటప్పే. ఏం జరుగుతున్నా దాన్ని ముందే వాళ్ళు ప్లాన్ జేసి అలా ఇరికిస్తారు.
ప్లాన్ అంటే బేసిక్‌గా ఎలా ఉంటదంటే ఒక గేమ్ లాగా సెట్ చేస్తారు. ఆ గేమ్‌లోకి ఏ రెండు పాన్స్ వస్తాయనేది చూస్తారు.
హ్మ్.
అర్థమైందా? ఇలా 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 ప్లేస్‌మెంట్ చేసుకుంటారు.
ఓకే.
వాళ్ళకి ఒక 2, 3 ఆప్షన్లు ఉంటాయి.
హ్మ్.
అవి ఎవరు కనెక్ట్ అయితే ఇంక వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు బేసిక్‌గా. అర్థమైందా?
అర్థమైంది. ఎందుకు అర్థం కాలేదు?
ఆ!
అంటే మొత్తం అన్ని పాన్స్ ఉంటాయి.
అట్లా. ఆ!
ఎవరైతే ఆ పాన్‌లో ఇరుక్కుంటారో ఆళ్ళిద్దరికి సెట్ అది.
అదే అట్లా సెట్ చేస్తారు వాళ్ళు. అండ్ ఎడిటింగ్ కూడా అట్లా చేసుకుంటారు. అక్కడ ఏమున్నా లేకపోయినా కూడా ఎడిటింగ్‌లో మ్యాజిక్ చేస్తారు అక్కడ.
హ్మ్. ప్రోమోస్‌లో అయితే అసలు మామూలు సాంగ్స్ ఎయరు.
హ్మ్. అదే. అదే.
ఇంక మనం ఏముందా అని ఎదురు చూసి చూడాలన్నమాట.
అవును. హ్మ్. మనం నార్మల్ ఎక్స్‌ప్రెషన్ ఇచ్చినా గాని నువ్వు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ ఏస్తే అక్కడ వేరే స్లో మోషన్ ఏసి బ్యాక్‌గ్రౌండ్ ఏసావనుకో వేరేదయిపోతదక్కడ.
<chuckles> అది గూడా భయమే కదా!
అదే.
పాపం అసలు వెళ్ళినోళ్ళకి బయట ఎవరైనా నిజంగా ఫ్యామిలీ ఉన్నారంటే వాళ్ళకి పెద్ద ప్రాబ్లమే అవుతదది.
ఆ! ఉంటే కదా! హ్మ్. రిస్కే. అలా వాళ్ళు ఎంటర్‌టైన్ చేయరు ఎక్కువ శాతం.
హ్మ్.
ఎవరైతే సింగిల్స్ ఉన్నారో వాళ్ళు ఫస్టే అవన్నీ కనుక్కుంటారు.
సింగిలా? మ్యారీడా?
ఆ!
లవరున్నారా?
అవన్నీ కనుక్కుని దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటారాళ్ళు.
అన్నీ. ఓహ్!
హ్మ్.
నైస్. ఈసారి గూడా వెయిట్ చేస్తున్నారు పాపం. ఎవరిని కలపాలా? ఎవరిని కలిపితే కంటెంట్ వస్తుందా అని జెప్పేసి.
అవునా?
కానీ కామనర్స్ ఒక ఇల్లు, అదొక ఇల్లు, ఇదొక ఇల్లు సెపరేట్ సెపరేట్‌గా చేసి ఇబ్బందేమైనా పెడతారో లేకపోతే
యాహ్! ఆ! అవును. ఖచ్చితంగా ఉంటాయి ఇబ్బందులు డెఫినైట్‌లీ.
ఉంటాయా?
హ్మ్.
సెలబ్రిటీస్‌కి ఎక్కువ ఇబ్బందుంటుంది.
సెలబ్రిటీస్‌కే ఎక్కువ రిస్క్ ఈసారి.
ఓకే. సో, ఎన్ఎన్‌జీ గురించి అదే 'నువ్వుంటే నా జతగా' గురించి మాట్లాడితే it's a beautiful serial.
హ్మ్. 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 Thank you.
Almost మీరు చాలా మందికి నేను ఇంట్రడక్షన్‌లో చెప్పినట్టు కలల రాకుమారుడు.
హ్మ్. హ్మ్. <chuckles> దేవానా?
Arjun Kalyan కాదు. దేవా.
ఓకే.
దేవా అంటే పిచ్చిష్టం అందరికీ ఇప్పుడు.
ఓకే.
మీకెప్పుడు మెసేజ్‌లు వస్తుంటాయా దేవా గురించి?
వస్తుంటాయి.
హ్మ్.
బట్ నేను అంత సీరియస్‌గా తీసుకోను ఆటిని. కొన్ని మంచి మెసేజ్‌లొస్తుంటాయి.
అవునా?
యాహ్! కొంతమంది నిజంగానే చాలా సీరియస్‌గా ఇన్వాల్వ్ అయిపోయి పెడతా ఉంటారు. అంటే అరే వాడేరా చేసింది.
హ్మ్.
అరే నువ్వు నమ్మకురా ఇలాగని చెప్పి.
హ్మ్.
ఆ! <chuckles> నిన్న ఎవరో మెసేజ్ చేశారు. అన్న చాలా టెన్షన్‌గా ఉందన్నా, నువ్వు మిథునాన్ని వదిలేస్తావా ఏంటి చెప్పన్నా అని చెప్పి ఎవరో ఒక లేడీ ఎవరో మెసేజ్ చేసింది.
<laughs>
నేను రిప్లై కామెంట్ అనమాట ప్రోమో కింద.
అయ్యయ్యో! హ్మ్.
నేనన్నా thank you but it's just a serial, <chuckles> మీరంత ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకండి అని పెట్టాను నేను.
అయ్యో!
యాహ్!
డివోర్స్ పేపర్స్
ఆ! డివోర్స్ పేపర్ సీన్‌కి.
చించేసారు గదా!
ఆ!
ఇప్పుడు దానికి.
ఒకడెవడో కామెంట్ పెట్టాడు. ఛీ! నాకు నచ్చలేదు నువ్వు అలా చేయడం.
ఆ!
మెట్టెల ఫంక్షన్ మెట్టు తొడగకుండా వెళ్ళిపోతా. ఎందుకు అలా చేసావు?
<laughs>
I am unfollowing you అని చెప్పి పెట్టాడు. <laughs> యాహ్!
బాగా ఇన్వాల్వ్ అయిపోయారుగా.
బాగా అయిపోతారు. అది కూడా వీళ్ళందరూ యంగ్‌స్టర్సే మళ్ళీ.
హ్మ్.
మిడిల్ ఏజ్డ్ వాళ్ళు, ముసలోళ్ళు అంటే అర్థం చేసుకుంటా నేను.
యెస్.
వీళ్ళేంట్రా ఇంత కనెక్ట్ అయ్యారు అనిపిస్తుంది నాకు.
అంటే తిడుతున్నారు గూడా గదా! అది.
ఆ! ఫస్ట్‌లో బాగా తిట్టేవాళ్ళు నన్ను.
అవునా? <chuckles>
అయితే నేను ఒకసారి ఏఎంబీ మాల్‌లో ఉన్నప్పుడు టాప్ ఫ్లోర్‌లో పబ్స్, రెస్టారెంట్స్ మాత్రమే ఉంటాయి.
హ్మ్. అవును.
Open air Place ఉంటది.
yes. యాహ్!
సో, అక్కడ ఫ్రెండ్స్‌తో కూర్చునున్నా.
హ్మ్.
ఒక మిడిల్ ఏజ్ లేడీ బహుశా 50 ఇయర్స్ ఆ టైప్‌లో అనమాట ఆవిడ.
ఓకే.
శారీ కట్టుకొని వచ్చింది. నన్ను చూసి వెనక్కాగి మళ్ళీ నా టేబుల్ దగ్గరకొచ్చి, "ఎందుకు మిథునని అంత సతాయిస్తున్నావు?
<chuckles>
ఎందుకమ్మా? మంచిగా మాట్లాడొచ్చు కదా! ఎందుకు ఊరికే ప్రతిసారి గొడవ పడుతుంటావు? పాపం అమ్మాయి అది ఇది అని చెప్పి. ఇంకెంతకాలం సతాయిస్తావు అమ్మాయిని?" అంటే మేడం నేను స్క్రిప్ట్‌లో ఉన్నదే చేస్తానండి. నాకు సంబంధం లేదు. మా డైరెక్టర్ ఏం చెప్తే అది చేయాలి కదా అన్నా.
కొట్టలేదు అక్కడి వరకు సంతోషం.
<chuckles> ఆ!
కొంతమందొచ్చి కొట్టేసినా కొట్టేస్తారు పాపం.
అలా లేదులే. నా పాపం అంటే బాగా చాల్లే అన్నట్టు ఇంకా.
ఇన్వాల్వ్ అయిపోయారు. హ్మ్.
ఆవిడకి అర్థమవుతుంది వీడి రియాలిటీ ఇది కాదు. బట్ స్టిల్ ఇంకా చాలమ్మా ఆ అమ్మాయిని ఏడిపించింది చాలు ఇంకో <chuckles> అన్నట్టుగా మాట్లాడుతుంది ఆవిడ.
ఓకే. హ్మ్. Yeah!
So that was nice.
blessed అంటే బ్లెస్డ్ అనిపించదా అట్లా వాళ్ళు రియల్‌గా వచ్చేసి అంత అప్రిషియేట్ సీరియల్‌లో ఉన్న క్యారెక్టర్‌ని మీలో చూస్తూ బయట గూడా అలా చేస్తే?
హ్మ్. ఆ! అంటే ఒకసారి చాలా మంచిగా అనిపిస్తది. అరే! ఇంత బాగా కనెక్ట్ అయింది సీరియల్ జనాలకి, క్యారెక్టర్ కూడా ఓన్ చేసేసుకున్నారనిపిస్తది.
హ్మ్.
ఇంకొక సైడ్ ఏమనిపిస్తదంటే నేను దేవాని కాదు కదా! నేను Arjun Kalyan కదా! అది మర్చిపోతారేంటి ఈళ్ళు అన్న అదొక ఫీలింగ్ కూడా ఉంటుంది నాకు.
ఓహ్! అర్జున్‌గా గుర్తిస్తే ఇంకా.
ఆ! నేను క్యారెక్టర్ కదా ప్లే చేస్తుంది. అరే! వీడు ఆ క్యారెక్టర్ ఎంత బాగా చేశాడు, ఎమోషన్స్ బాగా పండించాడా లేదా?
హ్మ్.
అది కదా వాళ్ళు చూడాల్సింది అని ఒకసారి అలా అనిపిస్తది.
హ్మ్.
ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో.
అనిపిస్తది. ఓకే. ఓహ్! యాహ్! బాధ గూడా పడతారయితే.
బాధ కూడా ఉంది.
హ్మ్.
కొంతమంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని కాదు, fans "Can I call you Deva?" అని అడుగుతుంటారు.
ఓకే.
మిమ్మల్ని దేవా అని పిలుస్తాను. అంటే కొంతమంది ఫ్రెండ్సే, అంటే జస్ట్ పరిచయం ఉన్న ఇన్‌ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఉంటారు కదా!
ఓకే.
వాళ్ళు నేను మిమ్మల్ని దేవా అని పిలుస్తాం. అరే, నాకో పేరుంది. అది క్యారెక్టర్ రా నాయనా అనిపిస్తుంది నాకు.
ఓకే.
సో, అలా కొంచెం 2 ఫీలింగ్స్ ఉంటాయి.
2.
హ్యాపీ ఉంటది. కొంచెం సాడ్ కూడా ఉంటది.
ఓకే.
యాహ్!
బట్ నేను కూడా అదే అనుకున్నా. అయ్యో! ఇప్పుడు నేను దేవా అని పిలవకుండా ఉండాల్సింది కదా అని.
It's okay. పర్లేదులే.
ఓకే. బట్ 9:30కి ఉన్నప్పుడు మంచి టీఆర్‌పీ ఉంది.
యాహ్!
ఫస్ట్ ఉండింది కూడా కదా! ఆల్మోస్ట్ మీది చాలా డేస్.
యాహ్! యాహ్!
ఇప్పుడు అది 6కి పెట్టిన తర్వాత మీకేమైనా ప్రాబ్లమ్ అనిపించిందా? అసలు మంచి టీఆర్‌పీ పోగొట్టుకున్నట్టు అయితుందేమో.
ఇంకా అది బేసిక్‌గా 'బిగ్ బాస్' స్లాట్. యాక్చువల్‌గా 9:30 కూడా ప్రైమ్ కాదు. It's semi prime.
Okay. Yes.
ఆ! 9:30 స్లాట్‌లో ఆ 10 రేటింగ్ రావడం లాస్ట్ 4, 5 ఇయర్స్‌లో జరగలేదంట. ఆఫ్టర్ కోవిడ్ అంటే మన హాట్‌స్టార్ వచ్చేసిన తర్వాత ఫస్ట్ టైమ్ 10 వచ్చింది ఒక సీరియల్‌కి.
Okay. ఓకే. అది నువ్వుంటే నచ్చుతా.
హాట్‌స్టార్ రాకముందు అందరూ టీవీ చూసేవాళ్ళు కాబట్టి 9, 10 వచ్చిన సీరియల్ 1, 2 ఏవో ఉన్నాయి. ఇప్పుడు అంత మంచి రేటింగ్ వచ్చాక we are expecting a very good slot.
Okay.
Around 7 గాని, 8:30 కానీ అనుకున్నాం. బట్ 6కి మూవ్ చేయడం కొంచెం డిసప్పాయింటింగే. బట్ మాకొచ్చిన న్యూస్ ఏందంటే like the team from Mumbai decided that 6 అంటే ఇది కొంచెం యంగ్‌స్టర్ సీరీస్ are ఇప్పుడు బాగా నడుస్తున్న సీరీస్ కాబట్టి 6లో స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి మిగతా వాటికి పుష్ ఉంటుంది 6:30, 7 షోస్‌కి అని మాది తీసుకొచ్చి పెట్టారని తెలిసింది.
ఓహ్! మీది పెడితే మిగతా వాటికి పుష్ ఎళ్తుందని.
మిగతా వాటికి ఎళ్తదన్న ఉద్దేశంతో 6కి జరిపామని చెప్పారు.
బట్ కామెంట్స్ చూస్తున్నారా? మేము కాలేజ్ నుంచి ఇంటికొచ్చేసరికి 6 ఎప్పుడో అయిపోతది.
అవును.
మేము అప్పటికి చూడలేము కదా!
చూసాను.
అట్‌లీస్ట్ 8, 8:30నో, 7:30నో ఎప్పుడైనా పెట్టొచ్చు కదా! అని చెప్పేసి.
అవును. అవును.
ఫుల్ ఏసుకుంటున్నారు మా టీవీని.
చూసా. Yeah! But yeah! Unfortunately I don't think it will change. మరి ఏమో ఏమన్నా తెలియని సర్కమ్‌స్టాన్సెస్ ఏమన్నా అన్‌ఫోర్సీన్ జరిగితే అప్పుడేమన్నా మూవ్ చేస్తారని చూడాలి. But right now I think 6 fix అయిపోయినట్టే.
మరీ 6 ఘోరం అండి.
<chuckles> ఇంక అందరూ హాట్‌స్టార్‌లో చూసుకుంటారు అంతే. Then ప్రాబబ్లీ they will realise, అరే మిస్టేక్ చేసామేమో, కొంచెం ఎర్లీ స్లాట్ ఎయలేమో అని అనుకుంటారేమో.
అంతే ఇంకా. టీఆర్‌పీ పోయిన తర్వాత.
I don't know. Or it could help. You never know. చూడాలి, ఒక 1 మంత్ చూస్తే గాని తెలీదు.
మీ డైరెక్టర్ ఏమంటున్నారు?
ఇదే I mean they don't have any say. అంటే మన చేతిలో లేని విషయం.
యాహ్!
మన పని మనం చేసుకుందాం. ఇంకా రిజల్ట్స్ వదిలేయడమే జనాలకిను, గాడ్‌కి.
నైస్.
చూద్దాం మరి వర్కౌట్ అయితే అయితది. ఎందుకంటే వాళ్ళేమనుకుంటున్నారంటే 6లో ప్రైమ్ టైమ్‌లో ఉండి రేటింగ్ కొట్టడం ఈజీ.
కరెక్ట్.
7-9 స్లాట్స్‌లో 7:30 నుంచి యావరేజ్ కంటెంట్ ఇచ్చినా రేటింగ్ ఖచ్చితంగా వచ్చేస్తది.
వస్తుంది.
నాన్ సెమీ ప్రైమ్‌లో, నాన్ ప్రైమ్‌లో ఉండి రేటింగ్ తీసుకొస్తే అదసలు అది వేరే లెవెల్ అది.
Okay.
So they are taking this as a challenge on
9:30 is also semi prime కాబట్టి it's a challenge కదా!
Yeah! So we are all taking this as challenge. 6లో ఉండి మంచి రేటింగ్ కొడదాం. అప్పుడు తెలుస్తది వీళ్ళకి అన్నది వాళ్ళ థాట్ ప్రాసెస్.
6లో ఉంది కాబట్టి హాట్‌స్టార్‌లో చూసుకుంటాం అని జనాలు ఉండొచ్చు కదా!
ఉండొచ్చు. చాలా మంది ఇప్పుడు హాట్‌స్టారే చూస్తున్నారు.
అప్పుడు రేటింగే రాదు. హ్మ్.
ఇంకా కాకపోతే ఆ పర్సెంటేజ్ ఇంకా ఎక్కువ పెరుగుతది.
యాహ్!
అప్పుడు హాట్‌స్టార్‌లో ట్రెండింగ్ అవుతాం. అంతే.
<chuckles>